ఈరోజు కవిత జన్ ఒక చిన్న యాక్సిడెంట్ తర్వాత రాసింది ఈ కవిత. జనరల్గా మనకు రోజువారీ జీవితంలో మన సాధారణ పనులు చేసుకుంటూ ఈ పరుగులతో కూడిన జీవితం ఎంత boring గా ఉంది కదా. రోజూ ఇవే పనులు, ఇదే ఆఫీస్ పోవడం రావడం, ఇలాగే పిల్లలు, ఇల్లు, రొటీన్గా ఈ రోజువారీ టైం టేబుల్ ఇలా ఇంతేనా అనిపిస్తూ ఉంటుంది. మనకు బోర్ కొట్టేస్తుంది కూడా కదా, ఇలాగేనా యాంత్రికంగా ఉండడం అని కూడా అనిపిస్తుంది. కానీ నా ఈ కవిత వినండి. ఒక చిన్న యాక్సిడెంట్ తర్వాత నాకు కొన్ని రోజులు మంచం మీద పడుకోవాల్సి వచ్చింది. అంటే చాలామందికి కొన్ని రోజులు ఇలా రెస్ట్ తీసుకునే పరిస్థితి, జ్వరం వల్ల కావచ్చు, ఇంకేదైనా నలతగా ఉండి పడుకునే పరిస్థితి రావచ్చు. సో అలాంటప్పుడు మనకు నిజంగా ఆలోచిస్తే ఆ పరుగులు తీసే జీవితమే అబ్బా ఎంత హాయిగా ఉండింది కదా, ఏంటి పడుకోవడం అనిపిస్తుంది. దానికి సంబంధించిన నా అనుభవాలతో కూడిన, అంటే నా అలా మంచం మీద పడుకుని ఉన్నప్పుడు నా ఫీలింగ్స్ని ఈ కవితలో నేను రాయడానికి ప్రయత్నించాను, వినండి. యాక్సిడెంట్ తర్వాత కవిత పేరు. అప్పుడు రోజువారీ కార్యక్రమాలు, ఇంటి పని, కాలేజీ పని, అరే రోజూ ఇంతేనా, ఎంత boring గా. ఇప్పుడు ఇలా పడుకున్నాక అబ్బా ఎంత నిశ్శబ్దత చుట్టూ, ఎన్నిసార్లు గోడగడియారం చూస్తున్నా కాలం గడవదు. ఎవరిని పలకరించాలనుకున్నా వారు వారి వారి పనులలో బిజీ. గబగబా ఇల్లంతా కలియి తిరిగే నేను ఇలా మంచాన్ని కతుక్కొని లేచినా కర్ర పట్టుకొని నడుస్తూ, అబ్బా దీనికంటే మన సాధారణ జీవిత కార్యక్రమాలే ఎంత అద్భుతమైనవి. రోజు గబగబా వంట చేసేయడం, పరుగులు తీస్తూ కాలేజీకి తయారవడం, టీ కప్పు తనకిచ్చేస్తూ నే తాగేస్తూ, లంచ్ తనకు సర్దేస్తూ నే సర్దుకుంటూ, ఈరోజు వంటగది ఎంత బోసిపోయింది నే పోలేక, కళకళ గలగలలాడే వంటగదిలో శూన్యం ఎంత భరించరానిదిగా ఉన్నది. కాలేజీకి వెళ్ళడం, పిల్లలతో క్లాసులు, స్నేహితులతో కబుర్లు, అబ్బా ఎంత హాయిగా గడిచిపోయింది ఆ కాలం. ఇప్పుడు మంచం పక్కన రేడియో మోగుతున్నా, ఎదురుగా ల్యాప్టాప్ ఉంచుకున్న, క్షేమ సమాచారాలు అడుగుతూ మోగుతున్న సెల్ ఫోన్ చూస్తుంటే బాబోయ్, మంచంపై ఈ విశ్రాంతి పర్వం ఎంత అవిశ్రాంతో. యాంత్రికమైన కానీ అద్భుతమైన రోజువారీ పరుగుల ఆ ప్రవాహ జీవితంలోనే ఎంత నిశ్చింత.
ఆ అప్రశాంతత వరవడిలోనే కనిపించేది కదా ఎంతో ప్రశాంతత. ఓకే ఫ్రెండ్స్, thank you. ఎలా అనిపించాయి నా ఈ ఫీలింగ్స్ మంచం మీద boring ఉన్న ఆ సమయంలో? మీ అభిప్రాయాలను షేర్ చేయండి. Thank you.